Welcome to my YouTube channel Ramesh online. A P ఉద్యోగుల మార్చి నెల జీతాల గురించి సిఎఫ్ఎంఎస్ సైట్లో కొత్తగా వచ్చిన అప్డేట్, ఈ నెల జీతాలతో టీడీఎస్, ఆ వివరాలు ఏంటో ఒకసారి ఈ వీడియోలో చూసేద్దాం. ఇక విషయానికి వచ్చినట్లయితే, ఏపీ ఉద్యోగుల మార్చి నెల జీతాలకు సంబంధించి సిఎఫ్ఎంఎస్ సైట్లో మనకి ముందుగా ఈ విధంగా చూపించినట్లు మార్చి ఇరవయో తారీఖు నుంచి ఇరవై ఐదో తారీఖు వరకు ఈ రెగ్యులర్ పేరోల్ అయితే చేసుకోమని అయితే మనకి ఏర్పాటు చేయడం జరిగింది. కానీ ఈరోజు మరలా సైట్లో మార్పులు జరిగి అది ఇరవై రెండు నుంచి ఇరవై ఐదు వరకు చేసుకోమని చెప్పడం జరిగింది. అంటే చివరి డేట్ ఏమీ మారలేదు, కానీ ఇరవై ఐదు అలాగే ఉంది. స్టార్టింగ్ డేట్ మాత్రం యాక్చువల్గా ఈరోజు స్టార్ట్ అవ్వాల్సింది, ఒక రెండు రోజులకు మాత్రం దాన్ని పోస్ట్ పోన్ చేయడం జరిగింది. కాబట్టి ఇరవై రెండో తారీఖు నుంచి ఇరవై ఐదో తారీఖుకి ఈ యొక్క శాలరీ బిల్స్ను ప్రాసెస్ అనేది కంప్లీట్ చేసుకోమని చెప్పడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ మనం చూసినట్లయితే, గత ఫైనాన్షియల్ ఇయర్ గ్రాస్కు టెన్ పర్సెంట్ కలుపుకొని financial year two thousand twenty five twenty six అనగా ఈ ఆర్థిక సంవత్సరానికి IT act ప్రకారము న్యూ రీజియంలో కానీ ఓల్డ్ రీజియంలో కానీ అజ్యూర్డ్ ఇన్కమ్ ట్యాక్స్ను కంప్యూట్ చేసుకొని, అంటే గణించుకొని, ఆ మొత్తాన్ని పన్నెండుతో భాగించుకొని మంత్లీ టీడీఎస్కు అరైవ్ కావాలను అనేటువంటి ఒక తాజా సమాచారాన్ని అయితే ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. ఇక జీతాలకు సంబంధించి ఎటువంటి అప్డేట్ ఉన్నా మన ఛానల్లో ఎప్పటికప్పుడు తాజా సమాచారం తెలియజేయబడుతుంది. Okay friends, thank you.